అందరికీ నమస్కారం అండి. కొంతమంది ఉంటారండి అత్తగారు, కోడలే కూతురు అనుకుని చాలా ప్రేమించి చాలా అభిమానంతో చూసి చాలా మంచిగా చూస్తారు. కానీ వాళ్ళ ప్రేమ అంతా వాళ్ళ అమ్మగారి మీద ఉంటుంది తప్ప అత్తగారి మీదకి రాదు. కొంతమంది ఉంటారు, అందరినీ నేను ఒక దృష్టితో చూసి చెప్పనండి. కానీ కొంచెం మారాలి ఆడపిల్లలు. మారి మనసు నొప్పించకుండా ఉండాలి. అత్తగారిని కూడా నొప్పించకుండా మాట్లాడాలి. నొప్పించి మాట్లాడకూడదు, నొప్పించకుండా మాట్లాడాలి. అది మనసు బాధపడేలాగా మాట్లాడి మనసులు ఇరిగిపోయేలా చేసుకోకూడదు. ఒక అత్తగారు ఉందండి నాకు తెలిసి, చాలా బాగా కోడళ్ళని బాగా చూసుకుంటుంది, చాలా బాగుంటారు, ఆవిడ పద్ధతిగా ఉంటుంది, చాలా మంచి ఆవిడ. అయితే అందులో ఒక కోడలు చాలా దురుసు ప్రవర్తన, చాలా దురుసుగా బయటికి వెళ్ళిపోయి కాపురం ఉన్నది ఆవిడ. ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే ఏది చేసినా సరే అత్తగారికి చెప్పదు. ఇప్పుడు అత్తయ్య ఇలా చేసానండి పలానా పని అని చెప్పదు. ఈవిడ మనసు చివుక్కుమంటది. ఎవరో పక్కోళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చెప్తారు కదా, ఆ చెప్పినప్పుడు ఈవిడికి ఏమనిపిస్తుంది అంటే, చూసావా నేను అంత పనికిరాని దాన్ని అయిపోయానా, నేనేంటో ఈ పిల్లలని తల్లని వీళ్ళ మీదే నాకు ఎక్కువ ప్రేమ ఉండి వీళ్ళ గురించే నేను ఎక్కువ బాధపడతా ఉంటాను కదా, ఏమవుతారా అని నేను తింటం మానేసి పిల్లలకి అన్నీ కొని పెడతాను, పట్టుకొచ్చి పెడతా ఉంటాను. అలాంటిది వీళ్ళు నన్ను ఇంత నిర్లక్ష్యంగా చూస్తున్నారా, మనసులోనూ నేనంటే ఇష్టం లేదు, పైకి అలాగేదో రెండు మాటలు మాట్లాడుతుంది అనేసి మనసు చాలా బాధ అనిపించి ఒక్కొక్కసారి ఆవిడ పాపం ఆరోగ్యం కూడా పాడైపోయే పరిస్థితికి వస్తుంది. ఎందుకంటే ఆలోచన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది కదండి. తిండి మాట దేవుడు ఎరుగు, ఆరోగ్యం మటుకు పాడవటానికి మనసు ఎక్కువ కారణం అవుతూ ఉంటుంది. ఎప్పుడూ నవ్వుతా తోలుతా, నలుగురితో మాట్లాడుతా కలుపుగోలుగా ఉంటా, నాలుగు కష్ట సుఖాలు ఓపెన్గా మాట్లాడేసేవాళ్ళకండి హెల్త్ ప్రాబ్లమ్స్ పెద్దగా ఉండవంట. అది ఎక్కువ లోపల లోపల కుళ్ళిపోతూ ఉంటారు చూడండి, మనసు బాధ అనిపించేసి ఏదైనా చిన్న మాటకు కూడా తట్టుకోలేని మనస్తత్వం వచ్చి లోపల లోపలే బాధపడిపోతూ ఉంటే ఆరోగ్యం పాడైపోద్ది. ఆ ఆరోగ్యం బాగోవాలంటే కొంత మనకు మరుపు రావాలి. నేను ఆవిడ బాధపడుతుంటే ఒకటే చెప్పాను, ఏమండి అడ్డాల నాడు బిడ్డలు గడ్డాలు వచ్చిన తర్వాత బిడ్డలు కాదు, మీరు ఆ అమ్మాయి బయట నుంచి వచ్చిన అమ్మాయి కదండి, మీరు అంత ఫీల్ అయిపోతాకి, మీరు పెంచిన అమ్మాయి కాదు కదా, మనస్తత్వంలో మార్పు వచ్చినప్పుడే వస్తుంది, మీరు అంత అలాగ ఆలోచించేసి ఆరోగ్యం పాడు చేసుకోకండి, మంచిది కాదేమో ఒకసారి ఆలోచించండి మీరు కూడా. మీ ఆరోగ్యం పాడైందనుకోండి రేపు పొద్దున్న ఏంటి పరిస్థితి, వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు శుభ్రంగా ఉంటారండి, మీరు కూడా ఆలోచించండి అని అన్నాను. నిజమే కదండి, మీరు చెప్పింది కూడా కరెక్టేనండి, నేను ఎక్కువ ఆలోచించేస్తున్నానండి, 3 రోజుల నుంచి అసలు లేకబుద్ధి లేదండి, చాలా బాధ అనిపించి ఇంట్లోనే పడుకుని ఉన్నానండి అని బాధపడింది ఆవిడ నాతో. ఆవిడకి ఎంత బాధ వచ్చి ఉంటుంది అంటారు, బీపీ పెరిగిపోయి బీపీ బిళ్ళ వేసుకుందంట. ఇంకా ఈ లోపల ఏయో ఉంటాయండి, కొన్ని బయటికి చెప్పగలరు, కొన్ని బయటికి చెప్పుకోలేని పరిస్థితులు ఉంటాయి కదా. ఆ మనసు బాధించి బాధ పెట్టేలాగా మాట్లాడి ఆ అత్తగారిని చిన్నబుచ్చి ఈ అమ్మాయి ఏం బాగుంటుంది తింటుంది, వాళ్ళ అమ్మని వెనకేసుకొచ్చి ఒక నాలుగు మాటలు అనేసి, దూరంగా ఉన్నారు కదా దగ్గర ఉన్నారా ఏమన్నానా, తప్పు కదండి. ఆడపిల్లలు ఎప్పుడు కూడా రెండు రెండు కళ్ళు, పుట్టిల్లు అత్తిల్లు, ఆ అలవాటు ఏ ఆడపిల్లకైతే ఉంటుందో ఎటు అటు ఎప్పుడు ప్రాబ్లం అనేదే రాదు.